హలో అండి. హాయ్. ఇది యోమిక బర్త్‌డే వీడియో అనమాట. సో, చూడండి, చాలా లేట్‌గా పెడుతున్నా. ఈ మధ్య కొంచెం కుదరలేదండి ఈ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టడానికి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది ఈ వీడియోలో. చూడండి, నచ్చితే లైక్ చేయండి. సో, ఇంతకుముందు బర్త్‌డేస్ అంటే వీళ్ళ నాన్న ఉన్నప్పుడు డెకరేషన్ చేయడం. సో, అప్పుడు బాగా టైం ఎక్కువ ఉండేది కదా! ఎక్కువ డెకరేట్ చేయడం, బెలూన్స్ పెట్టడం, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని పిలవడం, మెయిన్‌లీ పిల్లల్ని ఎక్కువగా పిలవడం. సో, ఇలా ఉండేదనమాట. ఇంకిక్కడొచ్చేసి ఇంకిప్పుడున్న పరిస్థితుల్లో అసలు చేయాలనే ఉద్దేశం లేదు. నిజంగా చెప్తున్నానండి. అసలు ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. కానీ పిల్లలకి ఏదో ఒక చిన్నది కేక్ అన్నా తీసుకొచ్చి కట్ చేపించకపోతే ఎట్లాగా? అంటే బర్త్‌డే అని చెప్పి వాళ్ళకెలా తెలుస్తది ఏంటి అని చెప్పి నేను ఇలా అయితే ప్లాన్ చేశానండి. ఏదో ఒక చిన్నది. నవంబర్ 8 యోమిక బర్త్‌డే అండి. 3 కంప్లీట్ అయిందనమాట యోమికాకి. 4 వచ్చిందండి. సో, ఇది తన కోసం తీసుకున్న గౌను. ఇది ట్రెండ్స్‌లో తీసుకున్నది. చాలా బాగుంది. అంటే బ్రాండెడ్, చాలా మెత్తగా ఉందన్నమాట. ఈసారి చాలా లైట్ కలర్ అయితే తీసుకున్నానండి. ఎప్పుడు కూడా బ్రైట్ బ్రైట్ అయిపోతుంది. ఒక్కోసారి లైట్ కూడా చాలా బాగుంటుంది కదా! లోపల మంచి కాటన్ లైనింగ్ అయితే ఇచ్చాడండి. చాలా బాగా ఎందుకో గౌన్ చూసిన వెంటనే లైట్ కలర్ అయినా చాలా బాగా యూనిక్‌గా అనిపించిందండి. సో, డిస్కౌంట్ అయితే ఏం లేదనమాట. 1500 అయితే పడింది. గౌన్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఫ్రాక్‌కి పైన ఒక చిన్న బెల్ట్ లాగా కూడా వచ్చింది. ఇది ఎంత బాగా చూసుకుంటుందంటే అండి, డ్రెస్సులు అయితే చాలా బాగా చూసుకుంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట బట్టలు చూసుకొని అసలు. నిజంగా తనకి కొత్త బట్టలు అంటే చాలా చాలా ఇష్టం అండి. బాగా.
చిట్టి తల్లి, హ్యాపీ బర్త్డే రా, హ్యాపీ బర్త్డే రా, బంగారానికి హ్యాపీ బర్త్డే, చిట్టి తల్లికి హ్యాపీ బర్త్డే.
అమ్మ, కేక్ చూపి వీడియో.
చూపిస్తా నాన్న. నీ ఫ్రాక్ బాగుంది నాన్న, నీ ఫ్రాక్ బాగుంది నాన్న. లే లే, get down, get down, get down, come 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 come. ఏది ఇలా చూపించు, ఇలా చూపించు చిట్టి తల్లి. ఏ nice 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 nice. అవునా అవునా?
ఇక్కడ నేను కూడా ఏదో కొంచెం సింపుల్‌గా అయితే రెడీ అయ్యానండి. ఈ శారీకి ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయంటే చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయండి. ఇలాంటి శారీస్ తీసుకొని రమ్మని కూడా చెప్తున్నారు. తీసుకొస్తాను షూర్‌గా ఇలాంటి శారీస్ కూడా. నెక్స్ట్ ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, మీ స్కిన్ సీక్రెట్ ఏంటి? ఏం యూజ్ చేస్తారు? అసలు ఏంటి? ఎలా మెయింటైన్ చేస్తారు? కొంచెం మాతో కూడా షేర్ చేయండి అని చెప్పి చాలామంది అడిగారండి.
ఈ వీడియోలో మీకు అంతా కూడా షేర్ చేస్తాను. చూడండి లాస్ట్ వరకు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. కానీ నాకు ఇలాంటి శారీస్ అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఎందుకంటే బాగా మెత్తగా ఉంటాయి కదా! కట్టుకుంటే కూడా అలానే ఉంటాయండి. మనకి జారిపోవడం అలా ఏమీ ఉండదు. నెక్స్ట్ చాలా మంది కూడా డైలీ వేర్ శారీస్ గురించి అయితే అడుగుతున్నారు. సో, డైలీ వేర్ శారీస్ కూడా తీసుకొస్తానండి. సో, కొంచెం వెయిట్ చేయండి. నెక్స్ట్ వీక్ వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మామూలుగా రోజు నైట్ టైం అయితే ఇట్లాగా నా స్కిన్ కేర్ రొటీన్ అయితే ఉంటుందండి. స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా మాయిశ్చరైజర్ అనేది రాసుకుంటాననమాట. ఆ తర్వాత మేకప్ చేసుకునేటప్పుడు కూడా కంపల్సరీగా రాసుకుంటాను. సో, చాలామంది ప్రైమర్ అది యూజ్ చేసుకుంటా ఉంటారండి. నేనైతే ఎక్కువగా మాయిశ్చరైజర్‌కే ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది ఇస్తా ఉంటాననమాట. ఇంకా అందులో వచ్చేసి చాలామంది అడిగే క్వెషన్ ఏంటి అంటే, మీరు ఎలాంటి లిప్‌స్టిక్ యూజ్ చేస్తున్నారు? మీరు ఎలాంటి మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నారు? మీరు ఎలాంటి డే క్రీమ్ వాడుతున్నారు? సో, ఇలాంటి క్వెషన్స్ అన్నీ నన్ను అడుగుతా ఉంటారు ప్రతిసారి. సో, అందులో ఇప్పుడొచ్చేసి మనకి వింటర్ సీజన్ అండి. సో, మీ అందరికీ పర్టిక్యులర్‌గా చెప్తున్నాను. వింటర్ సీజన్‌లో మాత్రం కంపల్సరీగా మీరు నేను చెప్పింది మాత్రం ఫాలో అప్ చేయాల్సి ఉంటదండి.
మీరు ఎప్పుడు అడుగుతూ ఉంటారు కదా మీ స్కిన్కి ఏం యూజ్ చేస్తారు అంత బాగుంటుంది అని చెప్పి. సో నేను ఎక్కువగా మాయిశ్చరైజర్ మాత్రం వాడకుండా ఉండనండి. సో నేను ఎక్కువగా యూజ్ చేసే ప్రోడక్ట్స్లో mamaearth కంపెనీ ఒకటి. సో ఇక్కడ mamaearth బీట్రూట్ హైడ్రాఫుల్ మాయిశ్చరైజర్ అండి. మనకి ఇది వచ్చేసి 24 అవర్స్ ఉంటుంది అనమాట. మాయిశ్చరైజేషన్ అనేది మన స్కిన్ మీద 24 అవర్స్ ఉంటుంది. దీంట్లో మనకి 2 టైప్స్ ఉన్నాయి. విటమిన్ సి ఉందండి, నెక్స్ట్ బీట్రూట్ ఉందన్నమాట. ఈ విటమిన్ సి అనేది లైట్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ అండి. మనకి గ్లో కూడా వస్తుంది అనమాట. ప్రైస్ ఇక్కడ మెన్షన్ అయ్యి ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఈ ప్లాస్టిక్ ఉంది చూసారా, ఈ డబ్బాని కూడా వాళ్ళు ఆఫ్టర్ మనం యూజ్ చేసి పడేసిన తర్వాత రీసైక్లింగ్ కూడా చేస్తారనమాట. సో అలానే ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్స్ అండి. పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయిన ప్రోడక్ట్స్ అనమాట. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. చాలా చాలా బాగుంటుంది ప్రోడక్ట్ అయితే. స్కిన్ కూడా చాలా అందంగా ఉంటుంది.
నేనైతే ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఎస్పెషల్లీ వింటర్ సీజన్ కోసం అయితే తెప్పించాననమాట. నేనే కాదు కిడ్స్ కూడా యూజ్ చేస్తా ఉంటారండి. నేను రాసుకుంటున్నప్పుడు వచ్చేసి వాళ్ళు కూడా యూజ్ చేస్తా ఉంటారు. సో, నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే లిప్‌స్టిక్‌లు కూడా నేను mamaearth ఎక్కువగా యూజ్ చేస్తా ఉంటానండి. సో, కావాలి అనుకున్న వాళ్ళైతే మీరు తీసుకోవచ్చు. mamaearth వెబ్‌సైట్‌లో కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి మీరు అసలు మాయిశ్చరైజర్ ఎందుకు వాడాలి అని చాలామందికి డౌట్ రావచ్చండి. ఇది వింటర్ సీజన్ అండి. మనకి ఇప్పుడు వచ్చింది వింటర్ సీజన్ కాబట్టి అసలుకి మాయిశ్చరైజర్ కనుక లేకపోతే మీ స్కిన్ అనేది డ్రై అయిపోతుంది. అంటే పగిలిపోయినట్టు ఉంటదన్నమాట. స్కిన్ అస్సలు గ్లో ఉండదు. సో, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, స్టూడెంట్స్, టీచర్స్ ఎవరైనా కానీ ఇప్పుడు నా స్కిన్ చూసారు ఎంత బాగుందో అసలు. చాలా బాగుందండి. అది అప్లై చేసిన వెంటనే స్కిన్ అనేది మంచి గ్లో వచ్చేసింది. ఒక మంచి నరిష్మెంట్ ఉంది. స్కిన్ అసలు డ్రై డ్రై లేకుండా ఉందన్నమాట. సో
ఈ mamaearth ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి Amazon, నైకా, పర్పుల్, Flipkart ఇంకా mamaearth వెబ్సైట్లో అవైలబుల్ ఉంటాయండి. మీరు చెక్ చేసుకోవచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ప్రొవైడ్ చేశానండి. చాలా ఈజీగా కొనుక్కోవచ్చు. అదిగాక వచ్చేసి మనకి ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి, పెద్ద పెద్ద మాల్స్లో అట్లాగా. అలానే SRAVAN2024 అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ mamaearth వెబ్సైట్లో వస్తుంది. సో కూపన్ కోడ్ని యూజ్ చేసుకొని తీసుకోండి, మీకు ఎక్స్ట్రా 20% డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది కదా. బట్ ప్రోడక్ట్ వైజ్ అయితే నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నానండి. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. స్కిన్ మీద పెట్టుకుంటే కూడా చాలా మెత్తగా స్కిన్ అంతా గ్లోసీగా అనిపించిందండి. చాలా చల్లగా కూడా ఉంది. అదిగాక చాలామంది మేకప్ యూజ్ చేస్తూ ఉంటారు. మేకప్ యూజ్ చేసే
ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ అనేది mamaearthకి చాలా అవసరం అండి. సో ఈ ప్రోడక్ట్స్ పరంగా మీకు ఏమన్నా గనక డౌట్స్ కానీ ఏమన్నా క్వశ్చన్స్ అడగాలన్నా కామెంట్స్లో మీరు పెట్టచ్చు. mamaearth వాళ్ళు అన్నీ చూస్తూ ఉంటారండి. వాళ్ళు ఏమన్నా చేంజ్ చేసుకోవాలన్నా చేంజ్ చేసుకోవడానికి మీ ఫీడ్బ్యాక్ అనేది, మీ కామెంట్స్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతాయన్నమాట.
చేసుకోవాల్సి ఉంటుందండి. సో నేనైతే ఇది ప్రిఫర్ చేస్తున్నా. మీకైతే ఇది మీరు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి, పెద్దవాళ్ళ నుంచి అందరి వరకు. Happy birthday Yomika, happy birthday, happy birthday చిట్టి తల్లి.
అమ్మ కేక్ చూపించు.
చూపిస్తా. Happy birthday, happy birthday, happy birthday.
చూపిస్తా ఇది.
సరే సరే సరే. అరే ఏందా నేను కొడుతున్నా? అమ్మా, బ్యాడ్ గర్ల్, బ్యాడ్ గర్ల్.
So చూస్తుండగానే యోమిక చాలా ఫాస్ట్‌గా గ్రో అయిందనిపిస్తుంది నాకు. అప్పుడే తనకి 3 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 4th ఇయర్‌లోకి వచ్చింది. <laughs> వాళ్ళ అన్నని కూడా కొడుతుంది, బాగా ఇరగదీస్తుంది, అసలు మామూలుగా కాదు. చెప్పిన మాట వినలేదు అంటే బాగా ఇరగదీస్తుందండి, అసలు మామూలు కాదు. ఇంకొక విషయం ఏంటి అంటే ఇంకా బర్త్డేకి ఎవరిని పిలవాలి, ఇక్కడ దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్ని మాత్రమే పిలవాలండి. జస్ట్ ఏదో ఒకళ్ళిద్దరిని మాత్రమే పిలిచాను, ఎక్కువ మందిని కూడా ఏం పిలవలేదు. ఇంక ఇక్కడ కేక్ అనేది కట్ చేసిన వీళ్ళిద్దరు చాలా ఎక్సైటెడ్ ఉన్నారండి. జస్ట్ ఈ కేకే ఇంత ఎక్సైటెడ్ ఉన్నారంటే ఇంకేదైనా పార్టీ చేస్తే ఇంకెలా ఉంటారో మరి. బర్త్డే పార్టీస్ పిల్లలు ఇద్దరికీ చేయలేదండి అసలు. మొదటి నుంచి నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది, పిల్లలకి ఏం జరగలేదు అని చాలా బాధ అనిపిస్తూ ఉంటుందండి. పార్టీస్, ఫంక్షన్స్, సంథింగ్ ఇలాంటివన్నీ కూడాను. కానీ నేను ఒకటే అనుకుంటాను, ఇవన్నీ తాత్కాలికం కదా, ఈ బర్త్డే పార్టీస్ ఇవన్నీ కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మన దగ్గర డబ్బులుంటే మనం ఎప్పుడైనా చేసేసుకోవచ్చు అండి, ఏదైనా చేసుకోవచ్చు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఆకాశంలో కూడా వెళ్ళొచ్చు అని అనిపిస్తూ ఉంటుందండి.
కానీ అదే మన మనసు గనక ప్రశాంతంగా లేకపోతే మన దగ్గర ఎన్ని డబ్బులున్నా వృధా అనిపిస్తా ఉంటది నాకు. పిల్లలిద్దరూ మంచిగా చదువుకోవాలి, మంచిగా వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉండాలని ఎప్పుడు అనుకుంటా ఉంటాను. ఎప్పుడు దానికోసమే నేను తాపత్రయపడతా ఉంటానన్నమాట నా పిల్లలు. చాలామంది కిడ్స్‌కి బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. Thank you so much అండి మీ అందరికీ కూడా. చాలామంది సొంత వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. సో, నా అనుకున్న వాళ్ళు ఎవరు ఇవ్వలేదండి. పిల్లలకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ ఇవ్వలేదన్నమాట విషెస్. సో, మీరందరూ ఇచ్చినందుకు thank you, thank you so much అండి. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటది రిలేటివ్స్ కంటే బయట వాళ్ళు చాలా బెస్ట్ అని అనిపిస్తూ ఉంటదండి ఒక్కొక్కసారి. సో, అది కరెక్టే, నిజమే అయిందండి. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరూ చూడండి ఎలా తింటున్నారు. వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. సో, వీడియో ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.
చిట్టి తల్లి హ్యాపీ బర్త్డే రా, హ్యాపీ బర్త్డే రా, బంగారానికి హ్యాపీ బర్త్డే, చిట్టి తల్లికి హ్యాపీ బర్త్డే. నీ ఫ్రాక్ బాగుంది నాన్న. లే లే, get down get down get down, come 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 come. ఏది ఇలా చూపించు, ఇలా చూపించు చిట్టి తల్లి. ఏ పెడతారా నాకు? తింటారా? పెడతారా? చెల్లికి పెట్టు ఫస్ట్ నువ్వు గగన్, చెల్లికి పెట్టరా. Happy birthday Yomika, happy birthday, happy birthday, happy birthday, లే హ్యాపీ బర్త్డే.
నేను చూపిస్తా ఇది.
సరే సరే సరే. అరే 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 అరే, ఏంది అన్నని కొడుతున్నావు? అమ్మా, bad girl, bad girl.
Happy birthday. Happy birthday. Happy, happy birthday to you. Happy birthday. Happy birthday. Happy birthday.